హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ Eshwar. Welcome to Bodlas kitchen. ఈరోజు మనం గాజర్ హల్వా చేసుకుందామండి. అదే క్యారెట్ హల్వా అండి. మన క్యారెట్స్కున్న టేస్ట్ అయితే దీనికైతే ఏమంత లేదు, స్వీట్నెస్ లేదు. మన క్యారెటే చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు ఎర్రగా క్యారెట్లు చాలా బాగున్నాయి, గాజరు హల్వా బాగుంటుందని చెప్పి మా పాప అయితే గాజర్ తీసుకొచ్చింది. ఇప్పుడు ఆ గాజర్ని హల్వా చేయి మమ్మీ అంది. ఇప్పుడు ఎందుకులేమ్మా, రేపు మార్నింగ్ చేస్తా అంటే, లేదు లేదు ఇప్పుడే తినాలనిపిస్తుందని మా పిల్లలు చేయమన్నారు. సర్లే అని స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని నెయ్యి వేసుకొని నేనైతే బాదం పప్పులు వేయించుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. మనకి డ్రై ఫ్రూట్స్ ఏవి ఉంటే అవి వేసుకోవచ్చండి. నేను ఇప్పుడు అందులోనే క్యారెట్ని తురుముకొని పెట్టుకున్న దాన్నే వేయించుకుంటున్నాను. బాదం పప్పులు తీసి పక్కకు పెట్టి ఆ క్యారెట్ని కూడా ఆ నెయ్యిలోనే వేసి వేయించుకుంటూ ఇంకొంచెం నెయ్యి కూడా వేసుకొని వేయించుకుంటున్నానండి. ఇది పచ్చివాసన అంతా పోయి మనకి బాగా వేగాలి. ఇలా వేగితే అప్పుడు దాంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయి మనకి క్యారెట్ హల్వా చాలా రుచిగా ఉంటుంది. కొంతమంది బాయిల్ చేసి చేస్తారండి వంటలోళ్ళు, వాళ్ళు ఎక్కువగా చేస్తారు కాబట్టి అలా చేస్తారు. మనకైతే అవసరం లేదు. ఇలా చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ముందుగా నేను క్యారెట్లు వేగిన తర్వాత ఒక కప్పు పాలు పోసుకున్నాను. అలాగే ఒక ముప్పావు కప్పు అయితే పంచదార వేసుకున్నానండి. ఎందుకంటే నేను మిల్క్ మేడ్ వేసుకుందామని పంచదార అయితే కొంచెం తగ్గించుకున్నాను. ఇదంతా దగ్గర పడిన తర్వాత 2 యాలుక్కాయలను పట్టు తీసుకొని వేసుకున్నాను. అలాగే మిల్క్ మేడ్ని కూడా ఒక 5-6 స్పూన్లు వేసుకొని ఇలా కలుపుకుంటున్నానండి. ఇదంతా దగ్గర పడిన తర్వాత మనం బాదం వేయించుకున్నాం కదా, అది కొన్ని వేసుకొని తర్వాత గార్నిష్ చేసుకున్నామండి. ఇప్పుడు గార్నిష్.